Hi friends, welcome back to our channel Gruhalakshmi. ఈ వీడియోలో తొలి పండగ అయిన tholi ekadasi నాడు ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, కావాల్సిన వస్తువులు, ఉపవాసం ఎలా ఉండాలి, స్వామికి ఏం నివేదించాలి, ఇంకా tholi ekadasi విశిష్టత అన్నీ షేర్ చేయబోతున్నాను. ఇంట్లో ఏ పండుగ కానీ ఏ పూజ చేసుకున్నా కానీ ముందుగా దేవుని విగ్రహాలు, పటాలు అన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇంకా tholi ekadasi రోజు పూజ చేసుకోవడం కోసం కావాల్సినవి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన తులసి దళాలు, సువాసనలు వెదజల్లే పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, ఇంకా దీపారాధనకి నూనె, ఒత్తులు, అష్టోత్తరం పుస్తకం, ఇంకా ముఖ్యంగా నైవేద్యం కోసం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన జొన్న పేలాలను నివేదించాలి. కొందరు ఈ పేలాలతో పేలపిండిని కూడా చేసి నివేదిస్తుంటారు. పేలాలతో పాటు తెల్ల గోధుమ నూకతో ప్రసాదం చేసి నివేదించాలి. హిందువుల తొలి ఏకాదశిని తొలి పండుగగా భావిస్తారు. ఈ తొలి ఏకాదశితోనే మనకు పండుగలు మొదలవుతాయి. వినాయక చవితి, దసరా, దీపావళి అన్ని పండుగలు తొలి ఏకాదశితోనే మొదలవుతాయి. తొలి ఏకాదశిని శయన ఏకాదశి, ఇంకా పేలాల పండుగ అని కూడా పిలుస్తుంటారు. సంవత్సరానికి మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని tholi ekadasi అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో పాలకడలిపై 4 నెలల పాటు శయనిస్తారు. అంటే ఈ tholi ekadasi నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఆయన శయనిస్తారు. కార్తీక శుద్ధ ఏకాదశి తర్వాత రోజున క్షీరాబ్ది ద్వాదశి చేస్తారు. ఈ tholi ekadasi నియమ నిష్ఠలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. tholi ekadasi రోజు పూజతో పాటు చేయవలసింది ఉపవాసం. tholi ekadasi నాడు రోజంతా ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి నాడు ఉదయం శ్రీ మహావిష్ణువును పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి భోజనం చేస్తే జన్మజన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇలా శ్రీ మహావిష్ణువుకు అష్టోత్తరం చదువుకుంటూ పూజించాలి.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
పూజ అనంతరం ధూపం, నైవేద్యం, హారతి సమర్పించాలి.
వెంకటేశాయ. ఓం నమో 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 వెంకటేశాయ.
ఇలా శ్రీ మహావిష్ణువును పూజించిన తర్వాత తులసికోట వద్ద కూడా పూజ చేసుకోవాలి.
వెంకటేశాయ.
tholi ekadasi నాడు పూజ ఎలా చేసుకోవాలి, కావాల్సిన వస్తువులు, ఉపవాసం ఎలా ఉండాలి, స్వామికి ఏం నివేదించాలి అన్నీ చూశారు కదా. అందరూ ఇలా శ్రీ మహావిష్ణువును నియమ నిష్టలతో పూజించి స్వామివారి ఆశీర్వాదం పొందుదాం.